మరి పిల్లలకు చదువు ఎట్లా చెప్తా ఉన్నారు, తిండి ఎట్లా పెడతా ఉన్నారు, వాళ్ళు ఎటువంటి తిండి తింటా ఉన్నారు, ఆ కాంట్రాక్టర్ ఎవడు, సప్లయర్ ఎవడు, మరి ఎందుకు ఇట్లా నాసిరకంగా పిల్లలకు వండుతూ ఉన్నారు, పెడతా ఉన్నారు? మరి కలెక్టర్లకు ఆదేశాలు చేయడానికి ఒక మంత్రి లేకపాయే స్పెషల్గా ముఖ్యమంత్రి దగ్గరనే పదవులు పెట్టుకుంటే ముఖ్యమంత్రి పదవి పని చూసుకోనికే టైం సరిపోదు కదా. సరిపోతుందా మీరు చెప్పుండ్రి? అట్లా సరిపోకనే కదా ముఖ్యమంత్రి గారు 8 మంది గట్ట అన్నల్లో ఉన్నారా పోయిరా తెలియక పరిస్థితి ఉంటే వాళ్ళ దగ్గరికి పోలేకపోతా ఉండే. ఎందుకంటే he is very busy busy man in the state. అంతకు మించిన బిజీ పర్సన్ ఎవరు ఉంటారు? ఒక ముఖ్యమంత్రి పదవికి ఆయన అంత బిజీ అయిపోతే అడిషనల్గా ఆయనకు హోంశాఖ మంత్రి, అడిషనల్గా ఆయనకు విద్యాశాఖ మంత్రి ఎందుకయా? ఇంకా మిగిలిన 4 శాఖల మంత్రులు ఎందుకు? పంచితే అయిపోతుంది కదా. ఇస్తే వాళ్ళు కూడా పార్టీ కష్టపడ్డ వాళ్ళకు ఎవరికైనా ఇస్తే, ప్రజలకు మంచి చేసే వాళ్ళు జర గుర్తించి ఈ ఫలానా వ్యక్తికి ఇస్తే బాగుంటుందని ఆలోచన చేసి ఇస్తే వాళ్ళు ఏదో పనులు చేసుకుంటారు కదా వాళ్ళకు తోచినది. అట్లీస్ట్ ఒక మంత్రి ఉన్నట్టు అబ్బా కాన్సన్ట్రేషన్ చేస్తాడు మా మీద భయం ఉంటుంది కదా. ఇప్పుడు ఒక మాట చెప్తా, ఏంది మంత్రులు లేకపోవడం వల్ల నష్టం ఏం జరుగుతుందని అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కొత్తలో ఎత్తుకున్న ఒక గట్టి నినాదం ఏంటిదంటే ఉక్కుపాదం, డ్రగ్స్ పైన ఉక్కుపాదం. ఇప్పుడు డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపుతా అన్నారు. నిజంగా తెలంగాణలో హైదరాబాదులో కావచ్చు, ఈ సిటీలో కావచ్చు, యావత్ రాష్ట్రంగా చూసుకుందాం, డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపబడిందా? ఫస్ట్ క్వశ్చన్ ఒకటే అడుగుతా ఉన్నా డైరెక్ట్, నిజంగా డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపబడిందా? గంజాయి సప్లయర్స్ లేకుండా పోయిర్రా? ఇక్కడ డ్రగ్స్ సప్లయర్స్ లేకుండా పోయిర్రా? హైదరాబాదు పెద్ద పెద్ద పబ్బులలో ఇంకా కూడా డ్రగ్స్ సప్లై జరగట్లేదా? అన్నీ జరుగుతూ ఉన్నాయి. డ్రగ్స్ తీసుకుంటోడు తీసుకుంటుండు, అమ్మేటోడు అమ్ముతుండు, కొనేటోడు కొంటుండు, పంచుతోడు పంచుతుండు, సప్లై చేసేటోడు సప్లై చేస్తుండు, దొరికేటోళ్ళు దొరుకుతూనే ఉన్నారు, కేసులు అయితేనే ఉన్నాయి, జైళ్ళకు పోతూనే ఉన్నారు, బెయిల మీద బయటకు వస్తూనే ఉన్నారు, మళ్ళీ తిరిగి అదే పని చేస్తూనే ఉన్నారు. ఎక్కడుంది ఉక్కుపాదం? ఎక్కడ మోపిరు ఉక్కుపాదానికి? కనీసం అర్థమైన తెలుసా మీకు? లేకపోతే ఏదైనా బుక్కులలో చదివి టీవీలలో చూసి వచ్చిన కాడల్లా మైక్ దొరికినప్పుడల్లా ఒకటి పదం బాగుంది కదా అని వాడుతూ ఉన్నారా? పదాన్ని తీసుకున్నప్పుడు, ఒక పదాన్ని మనం నోట్లకెంచాలి తీసుకున్నప్పుడు 10 మందికి దాన్ని వినిపించినప్పుడు ఆ పదానికి న్యాయం చేయాలి. ఉక్కుపాదం అంటే ఏ రకంగా పనిచేయాలో తెలుసా కనీసం మీకు? తొక్కుడు తొక్కితే పాతాళానికి పోవాలి మళ్ళా. ఆ పేరు ఆ ఊసి వినిపించద్దు. ఎప్పుడు వినిపించకుండా ఉంటుంది, ఎప్పుడు అవి లేకుండా పోతుంది అంటే, మరి నిజంగా డ్రగ్స్ ఈ తెలంగాణ రాష్ట్రంలో లేకుండా ఎవరు చేయాలి? ఎవరు స్ట్రిక్ట్గా పని చేయాలంటే పోలీస్ అధికారులు చేయాలి. మనందరికీ తెలిసిన ముచ్చటనేనా. పోలీస్ అధికారులు స్ట్రిక్ట్గా ఉన్నప్పుడు, పోలీస్ అధికారులు 10 మందిని పట్టుకున్నప్పుడు, చాలా స్ట్రిక్ట్గా యాక్షన్స్ తీసుకున్నప్పుడు, మంచి సెక్షన్లు పెట్టి వాళ్ళు మళ్ళీ ఇట్లా ఇటువంటి పని చేయకుండా బయట ఉన్నోడికి కూడా అమ్మ గింత డేంజర్గా పెడతారా సెక్షన్లు, గిట్లా ఇరికిస్తారా జైల్లో అని భయం అయ్యేటట్టు అట్లాంటి ఓ 4 సెక్షన్లు పెట్టి వాళ్ళని ఇరికిచ్చి మంచి కౌన్సిలింగ్ ఇస్తే ఏమవుతుందంటే బయట ఉన్నోడికి కూడా లోపలేసిన చూసి మార్పు వస్తుంది. అసలు పోలీసు వాళ్లకు దిశానిర్దేశం చేయడానికి ఇక్కడ హోంశాఖ మంత్రే లేకపాయే, ఉన్న ముఖ్యమంత్రి మస్తు బిజీ అయిపోయారు. వచ్చిన.